ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజలకు మేలు చేయాలని చెప్పేసి వైద్య విద్యను అలాగే వైద్యం కూడా దగ్గరికి తీసుకొని రావాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ విద్యార్థులకు కూడా ఎంతో చేరువ చేయాలని చెప్పేసి ఆ రోజు ప్రభుత్వ ఆధ్వర్యంలో పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకొని వచ్చేసి ఆ రోజే కరోనా తర్వాత రెండు సంవత్సరాల తర్వాత అంటే మూడు సంవత్సరాల్లోనే ఐదు వేల కోట్లు కేటాయించి దాదాపుగా కూడా ఎనిమిది వేల కోట్లు కేటాయించి ఐదు వే మూడు వేల కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టి ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేయడం జరిగింది. మిగతా పది మెడికల్ కాలేజీ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి యొక్క బంధువులకు, వారికి కావలసిన వారికి, వారి యొక్క పార్టీ వారికి కూడా అవన్నీ కూడా తీసుకొని రావాలని చెప్పేసి ప్రైవేట్ పరం చేయాలని చెప్పి ఒక ప్రజా వ్యతిరేక విధానాన్ని కూడా తీసుకున్నాడు. దానికి వ్యతిరేకంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ అనేది కూడా ఒక ఉద్యమం మాదిరి కూడా మేము కూడా చేపట్టడం కూడా జరిగింది. ఎంతో మంది ఈ నెల పదవ తేదీ నుంచి కూడా ప్రతి వాడ వాడ కూడా గ్రామ గ్రామాల్లో కూడా ప్రజలే స్వచ్ఛందంగా ఈవెన్ తెలుగుదేశం పార్టీకు ఓటు వేసిన వారు కూడా వీడు తీసుకున్న విధానం అనేది చాలా చెడ్డది, వీడు తీసుకున్న విధానం వచ్చి ప్రజలకు వ్యతిరేకమైనది, ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఉండాలి అని చెప్పేసి ఈరోజు మొన్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటేసిన వారు కూడా వచ్చి స్వచ్ఛందంగా వచ్చేసి మేము కూడా సంతకం పెడతాం, మేము కూడా ఈ ఉద్యమంలో భాగస్వామ్యం అవుతాం అని చెప్పేసి కూడా ముందుకు వస్తున్న విషయాన్ని కూడా మేము గమనిస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా కానీ ప్రభుత్వం కూడా దీన్ని గమనించి వెంటనే దీన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి ఆ జీవోని కూడా ఉపసంహరించుకొని మరీ ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఆ మెడికల్ కాలేజీలు అన్నీ కూడా పూర్తి చేసి ఈరోజు చేస్తున్నారు. కానీ ఈరోజు ప్రభుత్వంలో మంత్రులు వీళ్ళంతా కూడా మాట్లాడుతున్నారు, చాలా సిగ్గుచేటు కూడా. కేవలం ఒక ఐదు వేల కోట్ల రూపాయలు కూడా మేము ఖర్చు పెట్టలేని పరిస్థితుల్లో ఉన్నామని చెప్పేసి ముఖ్యమంత్రి దగ్గర నుంచి, ఉప ముఖ్యమంత్రి దగ్గర నుంచి, అలాగే హెల్త్ మినిస్టర్ అనంతపురం జిల్లా వాసి, ఉమ్మడి అనంతపురం జిల్లా వాసి, ఆయన కూడా శాసనసభలో రిప్రజెంటేటివ్ గా ఉన్నాడు, ధర్మారాన్ని కూడా గెలిచాడు. అతను కూడా మంత్రిగా, వైద్య శాఖ మంత్రిగా ఉండి మేము డబ్బు ఖర్చు పెట్టలేము ఐదు వేల కోట్ల రూపాయలు అని చెప్పి ఈ రోజు అడుగుతున్నాడు. సంవత్సరానికి వెయ్యి కోట్లు ఖర్చు పెట్టినా కూడా ఈ పది మెడికల్ కాలేజ్ కూడా పూర్తి అవుతాయి. కానీ డబ్బు ఖర్చు పెట్టలేని పరిస్థితుల్లో దౌర్భాగ్యంలో ఈ ప్రభుత్వం ఉందని చెప్పి మంత్రులు ముఖ్యమంత్రి గారు చెప్తున్నా అంటే ఈ రోజు ఎలా ఎటువంటి పరిస్థితుల్లో లేదు. కాబట్టి ఈ రోజు నిన్న ఇప్పుడు ఎవరో కూడా ఒక ఆమె వచ్చేసి మేరీ ప్రేమ ఓబ్లే అని చెప్పేసి ఒక ముఖ్యమంత్రి గారికి అంటే సంతకం పెడుతూనే స్వచ్ఛందంగా రాశారు, మీ రాక కోసం మీరు ఎప్పుడెప్పుడు ముఖ్యమంత్రి అవుతారు అని చెప్పి ఎదురు చూస్తున్నాము. ఈ రోజు మేమంతా కూడా మాకు వ్యతిరేకంగా కూడా ఈ ప్రభుత్వం అంతా కూడా నడుచుకుంటూ ఉంది. ఈ రోజు మా ఆస్తులకు కానీ ప్రాణాలకు కానీ తర్వాత మా మా మానానికి కానీ ఎక్కడ కానీ భద్రత లేని పరిస్థితుల్లో మేము బతుకుతా ఉన్నామని చెప్పేసి బహిరంగంగా చెప్తున్నారంటే ఒక సామాన్యమైన మహిళ కూడా చెప్తున్నారు.